తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించి ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో అధిక ఫీజులను అరికట్టి ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని ఏబీవీపీ నాయకులు గిరి, గంగరాజు డిమాండ్ చేశారు. విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బుధవారం ఏబీవీపీ పాఠశాల బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా కొల్చారం మండలం వ్యాప్తంగా రంగంపేట ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలను ఏబీవీపీ ఆధ్వర్యంలో మూసివేసి విద్యార్థులను ఇళ్లకు పంపించారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించి ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాల అక్రమ ఫీజులను అరికట్టి ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరి, గంగరాజు, చిన్న, సాగర్, సాయి, ఉదయ్, రాజేష్, అంజీ, అర్జున్, శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని అరికట్టాలని చెప్పేసి దాని పరంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలన్నీ ఏబీవీపీ బంద్ చేయడం జరుగుతుంది. మీకు అక్షయ పాత్ర వస్తుంది, తిన్న తర్వాత జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి.
సార్, మీకు స్కూల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మేము విలేజెస్ అందుబాటులో ఉంటాం.
ఖచ్చితంగా చెప్పండి సార్.
ఖచ్చితంగా మా నంబర్ కూడా మీకు ఇస్తాము. మీకు ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా మాకు చెప్పండి, మేము వస్తాం. మీకు ఇప్పుడు పిల్లలకు వాష్రూమ్స్ కాడికి ఇంకేమన్నా గ్రామ పంచాయతీ నుంచి ఏదన్నా ఇప్పుడు వర్కర్స్తో ఏమన్నా ప్రాబ్లం ఉన్నా, క్లీనింగ్ ప్రాబ్లం కానీ వాష్రూమ్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇంకేమున్నా మీరు మాకు కాంటాక్ట్ చేయండి, మేము ఖచ్చితంగా వస్తాం, మీకు సహకారం చేస్తాం సార్.
Okay sir, thank you. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇదంతా చేంజ్ చేస్తున్నాను.
మౌలిక సదుపాయాలు అంటే ఇప్పుడు మీకు వాష్రూమ్స్ కానీ, అలాగే ఇప్పుడు బాత్రూమ్స్, ఇప్పుడు గ్రౌండ్ క్లీనింగ్ ఉందా మీకు? స్కూల్ రూమ్స్ బాగున్నాయా? బాత్రూమ్స్ బాగున్నాయా? బాగున్నాయా? చూస్తారా? సార్లు చెప్పిరని చెప్పకండి, అర్థమవుతుందా? క్లాస్ రూమ్స్ నీట్గా ఉంటున్నాయా? వాష్రూమ్స్ నీట్గా ఉంటున్నాయా? బాయ్ చెప్పండి, నీట్గా ఉంటున్నాయా?